మాతృత్వం ఓ మాధుర్యం, సంతానం ఓ సౌభాగ్యం. Doctor Shravani maternity fertility hospital, Nehru Nagar, Khammam. Phone number seven double eight zero zero one five six seven eight.
ప్రథమ ఆల్ ఇండియా కార్యదర్శి అధ్యక్షులు రణదీవే గారి ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు కార్మికులంతా కూడా దేశం అంతా కూడా సిఐటి నాయకత్వంలో ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. అలాగే త్రీ టౌన్ ప్రాంతంలో కూడా ఈరోజు టీవీ రణదీవే గారి వర్ధంతి జరుపుకుంటున్నాం. దీనికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఐటియు జిల్లా అధ్యక్షులు కళ్యాణ వెంకటేశ్వర గారిని పరిచయం కావాల్సిందిగా కోరుచున్నాం. కళ్యాణ వెంకటేశ్వర గారు పూలమాల
జోహార్ కామ్రేడ్ పీటీ రణదేవ్, జోహార్ కామ్రేడ్ పీటీ రణదేవ్, జోహార్ కామ్రేడ్ పీటీ రణదేవ్.
జోహార్ జోహార్ జోహార్.
సాధిస్తాం పీటీ రణదేవ్ గారు మీ ఆశయాలను, సాధిస్తాం పీటీ రణదేవ్ గారు మీ ఆశయాలను.
సాధిస్తాం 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 సాధిస్తాం.
సిఐటియు సిఐటియు సిఐటియు.
జిందాబాద్ జిందాబాద్. జోహార్ కామ్రేడ్ పీటీ రణదేవ్, జోహార్ కామ్రేడ్ పీటీ రణదేవ్. సాధిస్తాం పీటీ రణదేవ్ గారు మీ ఆశయాలను, సాధిస్తాం పీటీ రణదేవ్ గారు మీ ఆశయాలను, సాధిస్తాం పీటీ రణదేవ్ గారు మీ ఆశయాలను. జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
ఈరోజు దేశవ్యాప్తంగా బీటీ రణదివే గారి వర్ధంతి కార్యక్రమం జరుపుకుంటా ఉన్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా ఇక్కడికి హాజరైన కార్మిక వర్గానికి విప్లవ జేజేలు ముందుగా తెలియజేస్తూ, ప్రధానంగా బీటీ రణదివే గారు కార్మికోద్యమంలో ఎనలేని పాత్ర పోషించారు. ఆయన చదువుకునే రోజుల్లో అభ్యుదయ భావాలు కలిగి ఉన్నాడు. ఆయన చదువుల్లో కూడా చాలా అగ్రగణ్యుడిగా ఉండేవాడు. ఆయన ఫస్ట్ క్లాస్లో పాల్గొంట ఫస్ట్ క్లాస్లో పాస్ అవటమే కాకుండా గోల్డ్ మెడలిస్ట్ మెడలిస్ట్గా కూడా రణదివే గారు ఉన్నారు. డిస్టింక్షన్లో పాస్ అయినటువంటి పరిస్థితి ఉండేది. ఆయన చరు చురుగ్గా ఎప్పుడు చదువుల్లో ఉన్నటువంటి చురుగ్గా ఉన్నప్పటికీ కూడా అభ్యుదయ భావాల వైపు ఆయన ప్రయాణం ఉండేది. అట్లనే కార్మికోద్యమంలో ప్రధానంగా ఆయన అనేక సందర్భాల్లో కార్మికుల యొక్క సమస్యల మీద స్పందించేటువంటి పరిస్థితి బీటీ రణదివే గారు చేశారు. అందుకనే ఆ కార్మికోద్యమంలో మమేకమై మిళితమై ఆయన అనేక పోరాటాలు నిర్వహించినటువంటి పరిస్థితి మనం చూసాం. ముఖ్యంగా కార్మిక సంఘాలని స్థాపించే దాంట్లో కూడా పంతొమ్మిది వందల ఇరవై ఏడు నుంచి మొదలు పెడితే ఆయన ముఖ్యంగా సిఐటి ఏర్పడేంత వరకు అనేక పోరాటాలు చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. నావికాదళ తిరుగుబాటు జరిగినటువంటి నేపథ్యంలో మొట్టమొదటిసారి కార్మికుల్ని సమ్మెలకు తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది బీటీ రణదివే గారు. అట్లాగే రైల్వే అంటే రైల్వే కార్మికోద్యమంలో కూడా ఆయన పాత్ర మరవలేంది. రైల్వే కార్మికుల సమస్యల మీద కూడా పనిచేశారు, సంఘం పెట్టారు. రైల్వే కార్మికుల సమ్మెలో కూడా చాలా చురుకైన పాత్ర నిర్వహించినటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఒక మామూలు వర్కర్గా ఉండి వర్తక సంఘాల్లో అంటే ఒక రకంగా వ్యాపారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో వర్కర్గా పనిచేస్తున్నటువంటి విమలా రణదివే గారిని పెళ్లి చేసుకున్న తర్వాత ఇద్దరు కలిసి కూడా ఇవాళ వామపక్ష ఉద్యమాల్లో ముఖ్యమైనటువంటి పాత్ర నిర్వహించారు. మొట్టమొదట కమ్యూనిస్ట్ పార్టీ కార్యదర్శిగా, ఆల్ ఇండియా కార్యదర్శిగా కూడా ఉన్నారు. అట్లాగే పంతొమ్మిది వందల డెబ్బైలో ముఖ్యంగా సిఐటియు సంఘం ఏర్పడినప్పుడు వ్యవస్థాపక అధ్యక్షులుగా కూడా మన బీటీఆర్ గారు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ తర్వాత ఎమర్జెన్సీ కాలంలో కూడా బీటీఆర్ గారు అనేక పోరాటాలని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి మన మధ్య లేరు. ఇంకోటి, ఈరోజు కార్మిక చట్టాలు అనేకం ఏర్పాటు కావటానికి, కార్మిక చట్టాల్లో ఒక మెరుగైనటువంటి చట్టాలు రావటానికి బీటీఆర్ గారు కూడా ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషించాడని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అందుకని ముఖ్యంగా ఈ కార్మికోద్యమంలో ఒక ఎనలేని పాత్ర కలిగినటువంటి బీటీ రణదివే గారు మన కార్మికోద్యమానికి ఎంతో ఒక రకమైనటువంటి మనకి చరిత్రను అందించి వెళ్ళినటువంటి ఒక గొప్ప నాయకుడుగా మనం చెప్పుకోవచ్చు. అట్లాగే బొంబాయిలో కానీ మిగిలినటువంటి కార్మిక ఉద్యమంలో అనేక సమ్మెలు చేయించినటువంటి చరిత్ర ఇవన్నీ చూసినప్పుడు కూడా మమేకమై అనలేని పాత్ర నిర్వహించినటువంటి బీటీ రణదివే గారిని మన మధ్య లేకపోవటం, అట్లాగే కార్మికులకు కూడా తీవ్రమైనటువంటి నష్టం. అట్లాగే ముఖ్యంగా కార్మికోద్యమం సిఐటియు ఏర్పడిన తర్వాత ఈరోజు సిఐటియు విస్తరణ దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో విస్తరించి ఇవాళ ఒక ముఖ్యమైనటువంటి పాత్ర పోషిస్తుంది. దేశంలో ఒక పెద్ద కార్మిక సంఘంగా ఎదిగింది అని అంటే బీటీఆర్ గారి పాత్ర మనం మరవలేనటువంటిది. అందుకనే ఇవాళ మన జిల్లా కార్యాలయానికి కూడా, మన జిల్లాలో ఇప్పుడు కట్టినటువంటి కార్యాలయానికి కూడా బీటీ రణదివే గారి పేరు పెట్టుకొని మన కార్యాలయం నిర్మిస్తున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఇంత మహోన్నతమైనటువంటి వ్యక్తికి మళ్ళొక్కసారి నివాళులు అర్పిస్తూ ఈ అవకాశం కలిగించిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
వర్ధంతి సభలో పాల్గొంటున్న మీ అందరికీ పేరు పేరున ప్రత్యేక అభినందనలు. అట్లే బీటీఆర్ గారికి సిఐటి ఖమ్మం జిల్లా కమిటీ తరఫున మీ అందరి తరఫున కూడా హృదయపూర్వకమైనటువంటి విప్లవ జోహార్లు అర్పిస్తా ఉన్నాం. కళ్యాణం గారు చాలా విషయాలు చెప్పారు. బీటీఆర్ గారు పంతొమ్మిది వందల నాలుగులో డిసెంబర్ పంతొమ్మిదో తారీఖు నాడు జన్మించడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై ఏప్రిల్ ఆరో తారీఖున చనిపోవడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఆయన జీవితం మొత్తం కూడా ఒక రకంగా మన దేశానికి స్వాతంత్ర కాలంలో దేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చే దాంట్లో పాత్ర పోషించాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కార్మిక హక్కుల్ని కాపాడుకునే దాంట్లో కీలకమైనటువంటి పాత్ర రణదివే గారు పోషించడం అనేది జరిగింది. జనరల్గా ఎమర్జెన్సీ కాలంలో కూడా అనేక సందర్భాల్లో నిర్బంధాన్ని, జైలు జీవితాన్ని గడిపి కార్మికుల సమస్యల మీద మాట్లాడిన ప్రతి సభలోనూ అతను అరెస్ట్ చేయడం జరిగింది పోలీసులు. అట్లా అరెస్ట్ చేసి జైల్లో నిర్బంధించడం కూడా జరిగింది. ముఖ్యంగా బొంబాయి కేంద్రంగా అనేక కార్మిక పోరాటాలకి ఒక రకంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా అనేక సార్లు నిర్బంధానికి గురి కావడం జరిగింది. అట్లా ఆ ఆ పోరాట స్ఫూర్తి ఎక్కడ కూడా వెనుదిరగకుండా నిర్బంధాలు పెట్టినా, కేసులు పెట్టినా, జైలుకు పంపించినా రణదివే గారు ఎక్కడ వెనక్కి పోలేదు, అట్లే పోరాటాలను ఆపలేదు. ఇంకా మరింత ముందుకు తెచ్చి కార్మిక అనేక మందిని ఐక్యం చేసి అనేక కొత్త సంఘాలు సృష్టించి మన కార్మిక సంఘాలని ముందుకు నడిపే దాంట్లో, కార్మికులను ఐక్యం చేసే దాంట్లో రణదివే గారు చాలా ముఖ్యమైన పాత్ర పోషించారు. ఇవాళ మన అందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన విషయాలు రణదివే గారి నుంచి సహజంగానే ప్రభుత్వం కూడా అనుకూలంగా ఎవరుంటే వాళ్ళకి, ప్రభుత్వానికి మద్దతుదారులుగా ఉండే వాళ్ళ పట్ల ఒక రకంగా, ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళకి వారి పట్ల ఇంకోలాగా ఉండేటువంటి తీరు మొదటి నుంచి మనం చూస్తున్నాం. ఇవాళ కూడా అదే పరిస్థితి మన దేశంలో మనం చూస్తా ఉన్నాం. కొన్ని సంఘాలు ప్రభుత్వ విధానాలకు అనుకూలంగా వ్యవహరించే సందర్భాలు చూస్తున్నాం. కొన్ని సంఘాలు కార్మిక మద్దతుగా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా నికరంగా నిలబడి రాజీ లేని పోరాటాలు నిర్వహిస్తున్న సిఐటి లాంటి కార్మిక సంఘాలను కూడా మనం చూస్తున్నాం. ఇవాళ అది అట్లాంటి సందర్భంలో కూడా బొంబాయిలో కార్మికులందరూ సమ్మె చేస్తూ ఉంటే సమ్మెలో లేనటువంటి సంఘాలను పిలుచుకొని కొన్ని ఒప్పందాలు చేసుకోవడం, సమ్మెలో ఉన్నటువంటి కార్మిక సంఘాల నాయకుల్ని కేసులు పెట్టి ఆ సంఘాలను గుర్తింపులోకి రాకుండా తీసుకొచ్చిన సందర్భాలు కూడా మనం చూసాం. ఇవాళ బీజేపీ ప్రభుత్వం కూడా ఈ దేశంలో అయ్యే విధానాలు అవలంబిస్తూ ఉంది. యజమానులకు అనుకూలంగా, కార్మికులకు వ్యతిరేకంగా ఇవాళ నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చింది. ఈ నెల నుంచి అమలు చేస్తూ ఉంటుంది బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా. ఆ నాలుగు లేబర్ కోడ్లు రావడం వల్ల మనందరికీ తీవ్ర నష్టం జరుగుతుంది. ఉదాహరణకి ఇప్పుడు మనందరం ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అగ్రిమెంట్లు చేసుకుంటున్నాం రేట్లు పెంచుకోవడం కోసం. ఆ రేట్లు మనకు అనుకూలమైన పద్ధతులు లేకపోతే మనం సమ్మె చేసే హక్కు మనకు ఉంది. కానీ ఇవాళ సమ్మె చేసే హక్కు లేదంటుంది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా, ఎవరు విమర్శించినా, ప్రభుత్వ అనుమతి లేకుండా ఎవరు సమ్మె చేసినా ఆ సంఘాల మీద నిషేధం, ఆ కార్మికులను అక్రమంగా తీసేసుకునేటువంటి హక్కుల్ని కల్పిస్తే ఇలా బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాసే విధంగా లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. పని గంటలు పెంచుతా ఉన్నారు. పనికి తగ్గ వేతనాలు అడిగేటువంటి దానికి లేకుండా, కనీస వేతనాలు చట్టాన్ని లేకుండా చేసేటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో బీజేపీ ప్రభుత్వం ఈ నెల నుంచి ఏదైతే లేబర్ కోడ్లు అమలు చేయాలని దేశవ్యాప్తంగా చూస్తుందో ఆ లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి ఇవాళ సిఐటి నాయకత్వంలో అన్ని కార్మిక సంఘాలు ఒక వేదిక మీద తీసుకొచ్చి మే ఇరవై తారీఖు నాడు మళ్ళీ దేశవ్యాప్తంగా ఒక పెద్ద సమ్మె మనం చేయబోతా ఉన్నాం. దేశవ్యాప్తంగా కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి బీజేపీ తీసుకొచ్చే ఈ లేబర్ కోడ్ని ఉపసంహరించుకునేదాకా, అట్లే మనం గతంలో మన పూర్వీకులు ఏదైతే పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలు ఉన్నాయో వాటిని కాపాడుకునే దానికోసం కార్మికులందరినీ మళ్ళీ ఒక మహత్తరమైనటువంటి పోరాటానికి సిద్ధం చేయాలని చెప్పేసి సిఐటియు దేశవ్యాప్తంగా ఇతర కార్మిక సంఘాలను కూడా ఒక వేదిక మీద తీసుకొచ్చి ఒక పెద్ద ఐక్య వేదికను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఐక్య వేదిక ఆధ్వర్యంలో అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే ఇరవై తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సమ్మెలో మీరందరూ పాల్గొనాలి. మే నెల అంటే సహజంగానే సెలవులు ఎక్కువ మందికి ఉంటాయి, పని ఉండదు, కానీ అందరూ ఇళ్లలో ఉంటాము. కానీ ఆ టైంలో మనం ఇళ్లలో ఉండి ఏదో సమ్మె అంటే ఒకరోజు ఆ కళ్ళు మూసుకొని ఉంటే అయిపోద్దులే అని చెప్పేసి అనుకుంటే మన సమ్మె విజయవంతం అయినట్టు కాదు. ఈ ప్రభుత్వం తీసుకొచ్చే విధానాల్ని రోడ్డు మీదకి ఎక్కి ఖబర్దార్ బీజేపీ ప్రభుత్వం, మా కార్మికుల జోలికి వస్తే నీ సంగతి చూస్తాం, ఈ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పేసి గట్టిగా నినదించాలి. మన ఐక్యతను చాటాలి, మన బలాన్ని గట్టిగా చూపించేదానికోసం ఆ రోజు సమ్మెలో మీరు అందరూ రోడ్ల మీదకి రావాలి, మన కార్యక్రమంలో పాల్గొని దాన్ని కూడా జయప్రదం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ వర్ధంతి సభలో మాట్లాడి బీటీ రణదివే గారు ఏ ఆశయం కోసం అయితే తన జీవితాన్ని త్యాగం చేశాడో ఆ ఆశయ సాధన కోసం మీరందరం కూడా పనిచేయాలి. సహజంగా ఇక్కడ చూస్తే చాలా మంది కొత్త వాళ్ళు కనపడుతున్నారు, కానీ ఈ ప్రాంతంలో ఈ ఈ ఈ రంగంలో మన పూర్వీకులు అనేక త్యాగాలు చేస్తే ఈ వరుసలో నిలబడ్డాం మనం. ఇక్కడ ఆ పూర్వీకులు త్యాగాలు లేకుండా, ఆ ఎర్రజెండా నాయకత్వంలో పనిచేయకుండా ఈ హక్కులు మనకు ఉండే కావు. ఎందుకంటే అడిగేదానికి కూడా లేదు, నిలబడేదానికి కూడా హక్కు లేదు గతంలో. కాబట్టి అట్లాంటి పూర్వీకుల త్యాగాలు నిలబెట్టేదానికోసం మీరందరూ కూడా భవిష్యత్తులో మన కార్మిక సంఘాలు అట్లే బీటీ రణదివే గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లే దానికోసం మీరు అందరూ కూడా పనిచేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అనుభవం, నైపుణ్యం, అంకిత భావం గల neuro physician doctor Jadala Randhir, M D general medicine, Gandhi medical college, D M neurology, Madras medical college gold medalist. నరములు, వెన్నెముక, తలనొప్పి, ఫిట్స్, పక్షవాతం మరియు మెదడు వ్యాధి ప్రత్యేక వైద్య నిపుణులు. Lotus super speciality hospital, twenty four by seven emergency services, Balajinagar, Khammam. Phones zero eight seven four two two four double two five seven, eight nine six eight nine six double eight seven eight.
అధ్యక్షులు C I T U three town convener comrade Mallikarjun గారు, అలాగే బీటీ రణదీవ్ ముప్పై ఐదో వర్ధంతి కార్యక్రమానికి విచ్చేసిన సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి అధ్యక్షులు మన ప్రియతమ నాయకత్వం కళ్యాణ్ వెంకటేశ్వరరావు గారు, విష్ణువర్ధన్ గారు, అలాగే ఈ కార్యక్రమానికి పిలవగానే ఎన్ని పనులున్నా ఎంత ఒత్తిడి ఉన్నా కూడా ఆ పనులన్నీ వదిలేసి ఈ వర్ధంతి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి విచ్చేసిన కార్మిక వర్గానికి ముందుగా ఆల్ హమాలీ వర్కర్స్ నేను రాష్ట్ర కమిటీ నుంచి విప్లవాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. కామ్రేడ్స్, ఈరోజు కామ్రేడ్ బీటీ రణదీవ్ గారి ముప్పై ఐదో వర్ధంతి. ఎవరు ఈ బీటీ రణదీవ్ గారు? పంతొమ్మిది వందల నాలుగులో ఏప్రిల్ ఆరో తారీఖున పంతొమ్మిది వందల నాలుగులో జన్మించాడు. పంతొమ్మిది వందల తొమ్మిది తొంభై ఏప్రిల్ ఆరో తారీఖు ఆయన మరణించాడు. ఈ ఎనభై నాలుగు సంవత్సరాల ఆయన జీవిత చరిత్ర ఏంటి? ఆయన జీవితం మొత్తం కూడా స్వతంత్ర పోరాటంలో బ్రిటిష్ వాళ్ళతో పోరాటం, ఆ స్వతంత్ర పోరాట స్ఫూర్తితో వామపక్ష ఉద్యమాల వైపు రావటం, ఈ దేశంలో కార్మిక వర్గం ఎన్నెన్ని కష్టాలు పడుతున్నాయి, వాళ్ళు కార్మిక చట్టాలు లేకుండా ఎలాగా పెట్టుబడిదారుల దగ్గర దోపిడీకి గురవుతున్నారు అనేది ఆయన మొత్తం ఆయన జీవితం అంతా అధ్యయనం చేసి ఇవాళ మనం అనుభవిస్తున్న కార్మిక చట్టాలన్నింటినీ ఇవాళ తీసుకొచ్చిన నేతల్లో ఆయన ప్రధానమైనోడు కామ్రేడ్ బీటీ రణదివే. ఇవాళ కార్మిక చట్టాలు ఉన్నాయి. ఇవాళ ఎనిమిది గంటలే పనిచేయాలి. ఇవాళ ఏదైతే కార్మికులు అసంఘటిత రంగ కార్మికులకి ఇవాళ కూలీ రేట్లు పెరుగుతున్నాయి, అలాగే వాళ్ళకి కనీస వేతనం అమలు చేయాలి. అలాగే ఇట్లా చూసుకుంటూ పోతే కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ఉద్యోగ ఉద్యోగస్తులకి ఎంతో అరాకొరా చట్టాలు వచ్చినాయంటే ఇట్లాంటి మహనీయుల పోరాటాల వల్లే మనకు ఆ కార్మిక చట్టాలు వచ్చాయి. ఇలా మనం అనుభవిస్తున్న కార్మిక చట్టాలన్నీ కూడా వాళ్ళు పోరాడి వాళ్ళ జీవితాన్ని పణంగా పెట్టి సాధించిన కార్మిక చట్టాలు. ఈ ఈ పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో కేంద్రంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం అప్పటి నుంచి ఇప్పుడు దాకా కార్మిక చట్టాలు కార్మికులకు అనుకూలంగా ఉన్న నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్లుగా పెట్టుబడిదారులకి కార్పొరేట్ సంస్థలకి అనుగుణంగా నాలుగు కోళ్లుగా మార్చేసి ఇవాళ కార్మిక వర్గం మీద ఇవాళ అనేక రకాల కుట్రలు చేస్తూ ఉంది. ఆ కుట్రలకు అనుగుణంగా ఆ ఆ కుట్రలకి వ్యతిరేకంగా సిఐటియు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఇప్పుడే చెప్పారు మన జిల్లా అధ్యక్షులు విష్ణువర్ధన్ గారు. మే ఇరవై తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె. ఎందుకు ఈ సార్వత్రిక సమ్మె? దేశాన్ని స్తంభింపజేస్తాం, బ్యాంకులు స్తంభింపజేస్తాం, రైళ్లు స్తంభింపజేస్తాం, ఆర్టీసీ బస్సులు స్తంభింపజేస్తాం, బిఎస్ఎన్ఎల్ టెలికమ్యూనికేషన్ స్తంభింపజేస్తాం, అలాగే బజారు, సిటీ, కిరాణం, మార్కెట్లు ఇవన్నీ స్తంభింపజేస్తాం. మోడీ ఖబర్దార్, నువ్వు నువ్వు గనక కార్మికుల జోలికి వస్తే కార్మికులకు అనుకూలంగా చట్టాలు నలభై నాలుగు చట్టాలని నాలుగు కోళ్లుగా మార్చేసి ఎనిమిది గంటల పని విధానాన్ని పదహారు గంటలు పద్దెనిమిది గంటలుగా మార్చేసి సమ్మె చేసే హక్కు లేకుండా, యూనియన్లు పెట్టుకునే హక్కు లేకుండా ఇవాళ నువ్వు ఏదైతే అనిల్ అంబానీ, ఆదాని, మఫత్లాల్ లాంటి వాళ్ళకి ఉడిగం చేసే విధానాలు కార్మిక చట్టాల సవరణ కనుక చేస్తే మోడీ ఖబర్దార్ అని చెప్పి హెచ్చరించడం కోసమే మే ఇరవై తారీఖు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె జరుగుతూ జరగబోతా ఉంది. కాబట్టి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గంతో పాల్గొని రానున్న కాలంలో సిఐటియు ఏ పిలుపులు ఇచ్చినా ఆ పిలుపుల్ని జయప్రదం చేసి కార్మిక వర్గ పోరాటాలని జయప్రదం చేయడమే లక్ష్యంగా మనం పోరాటాలు చేయాలి. అట్లాంటి పోరాటాలు చేస్తేనే కామ్రేడ్ బీటీ రణదివే గారి ఆశయాల్ని మనం సాధిస్తున్నట్టు మనం అందరం భావించాలి. కాబట్టి మీరందరూ కూడా ఈ భవిష్యత్తులో సిఐటియు ఇచ్చే కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయడంలో మీరందరూ మీ యొక్క సహాయ సహకారాలను అందించి మీ యొక్క మీ యొక్క టైం అందించి కార్యక్రమాలను జయప్రదం చేస్తారని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ కార్యక్రమంలో మన ఇప్పుడు ఇప్పుడే వచ్చారు టౌన్ హమాలీ నేను అధ్యక్షులు కామ్రేడ్ మండలి వీరస్వామి గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా మరోసారి ఆల్ హమాలీ వర్కర్స్ యూనియన్ తరపున మీ అందరికీ హృదయపూర్వకమైన విప్లవాభివందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.